బ్రో ఇక్కడ thanuja విన్ అవుతారని చెప్పేసి అంటున్నారు బ్రదర్. సో మీ ఒపీనియన్ ఏంటి? thanuja గారు విన్ అవుతారని చెప్తున్నారు బయట, మీ ఒపీనియన్ ఏంటి?
ఎందుకులే అన్న thanujaని కప్పు ఇచ్చి మమ్మల్ని గొర్రెలని చేయరి, ఆ బిగ్ బాస్ ని హైలైట్ చేసేదాన్ని
భయ్యా మొన్న ఇట్లా ఇట్లే మాట్లాడినాను. అదే మొన్నటి నుంచి నేను మెంటల్ ఫోటో పంపుతున్నా. మళ్ళా తనుజక్క తనుజక్క అని అస్తమానం తనుజక్క గేమ్ ఆడుతున్నారా అక్క?
ఎంత
ప్రజలు చూస్తలేరా? ప్రతి గేమ్ ఆడుతుంది, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంది.
వాడికి ఏడ్చుకుంటున్నారు.
అన్నా అమ్మాయిల మనసు సునీతం అన్నా. ఇప్పుడు వాళ్ళు ఏం ఆడుతున్నారు?
అయితే మగోళ్ళ మనసు సున్నితం కాదా?
గేమ్ ఆడుతున్నారా? ఎవరు ఒకవేళ మనసు ఏం సునీతం భయ్యా? సుమన్ శెట్టి గారు గేమ్ ఆడుతున్నారా? బాబా సాహెబ్ గారు కూర్చొని భరణి గారు గేమ్ ఆడుతున్నారా?
ఫస్ట్
ఇలా పిండి
మగోళ్ళ మనసు సున్నితం కాదన్నాడు. గిల్లి ఎందుకు అరిచాడు?
గిల్లి
సూపర్ బ్రో. నీకు పెయిన్ వస్తుంది, నీకు ఎలా పెయిన్ వస్తుందో అమ్మాయికి ఎలా పెయిన్ వస్తుందో నీకు అంతే పెయిన్ వస్తుంది.
భయ్యా ఎన్ని చెప్పినా నీకు 10,000 ఇచ్చినా నాకు తెలుసు, నువ్వు 10,000 ఇస్తున్నావు నాకు తెలుసు.
ఎవడు నువ్వు 50,000 నీకు ఇచ్చిందని నా
కొట్టిరు భయ్యా.
50,000 నాకు thanuja ఇచ్చింది అన్నావా?
అన్నాడు అన్నాడు అన్నాడు.
భయ్యా మీరు అందరు బాధపడకుండా, నువ్వు బాధపడ
ఈడో బోకర్ గాడు నాకు వచ్చి మాట్లాడతాడు.
మాట్లాడకండి.
భయ్యా. ఒక నిమిషం మరి
మాట్లాడు మాట్లాడు, ఏం కాదు.
తనుజ అక్క గేమ్ చేస్తూ ఒక్క నిమిషం నన్ను మాట్లాడండి కాక దండం పెడతా.
ఎందుకు రోజు కింద పడిపోతుంది?
ఇగో thanuja అక్క కప్పు కొడుతుంది, నేను అక్క దగ్గర పంపుతున్నా.
డెమాన్ పవన్, రీతు చౌదరి, సంజన ఈ ముగ్గురులో వాళ్ళు కప్పు కొడుతున్నారు.
ఆల్రెడీ
ఇది నా మాట
వీళ్ళు కప్పు కొడితే నువ్వేం చేయిస్తావు వీళ్ళందరూ?
బ్రో.
సాసరిపిస్తాడు.
దేవా రాసి పెట్టుకుని బ్రో, ఈ
ఇప్పిస్తాడు.
పార్కులు వదిలేస్తాడు.
ముగ్గురులో ఒకరికి కప్పు రాలేదు అంటే బిగ్ బాస్ ఫేస్.
ఫోన్ కొంచెం జరపన్నా బ్రో, ఈ మధ్యలో ఉన్న పర్సన్ ఎవరు? అడ్డం
thanuja గారిని కూడా కళ్యాణ్ గారు ముందున్నారు, కళ్యాణ్ గారు కప్పు కొడతారని చెప్పి అందరూ అంటారు బయట. మీరే thanuja అన్నారు ఏంటి?
ఒక్క నిమిషం, thanuja అక్క కప్పు
చెప్పదు.
ఒకప్పుడు రైతు బిడ్డ ఎలాగో ఇప్పుడు మిలిటరీ బిడ్డ.
కొడుతుంది
నేనే
సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది.
అంటే ఆయనకి ఏం ఆడట్లేదా?
అంటే లేదు మేడం, డెమాన్ పవన్ అంత గేమ్ అయితే గెలవలేడు.
అయితే డెమాన్ పవన్ గొంతు పట్టుకున్నట్టు కళ్యాణ్ పట్టుకుంటున్నాడు అందరి గొంతులు.
లేదబ్బా, కళ్యాణ్ ఆడే గేమే కాదు. అప్పుడు పల్లవి ప్రశాంత్ ఏం చేశాడు భయ్యా?
అయ్యా అయ్యా అరే ఒక్క నిమిషం ఆగు. ఆగు భయ్ నువ్వు ఆగు. అరే ఎవరా నువ్వు? హౌలే కనిపిస్తుందారా? కళ్ళు మింగినాయా నీకు? ఎట్లా అనిపిస్తుంది? అరే అంటే ఒరే తురే అసే అంటే మాట్లాడితే ఎవరికైనా మండుద్ది. ఇట్లా కాదు, ఇట్లా దెంగుతారు.
అది అంతే, అదే కావాలి, అదే కావాలి.
వాడి నీకొచ్చేది నీకు ఖాళీ వాడు ఎట్లా అన్నాడు, నీకొచ్చేది నీకొచ్చేది పౌరుషం, ఇంకోనికేమో మానవత్వం లేదా?
అయితే ఆయన పౌరుషం ఉంటున్న మనిషి చూపించలేదు కదా, వస్తువు మీద చూపించుకున్నాడు. మనిషి గొంతు పట్టుకోవాల్సిన అవసరం లేదు కదా.
క్వశ్చన్ సైడ్ రమ్మనండి.
ఏంది
అయితే మనిషి మానవత్వం, ఎంత మానవత్వం ఉంటే మనిషి.
నేను పట్టుకుంటారా ఫోన్? ఇట్రా
ఓకే
పట్టుకో, క్వశ్చన్ అడుగు.
సో మానవత్వం ఉన్న మనిషి ఎవరైనా కానీ గొంతు పట్టుకుంటారా?
వెనక
బ్రో నచ్చ చెప్తారు.
వెనక్కి.